నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది పది గ్రాములు తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఆరు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఆరు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల వంద ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయవుతుంది పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్